Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వృషభ రాశి వారు వినండి. డిసెంబర్10, డిసెంబర్ 11, 12, 13 తేదీల్లో మీ జీవితాన్ని మార్చే 4 గుడ్ న్యూస్లు వస్తున్నాయి. ఇంటికి తాళం వేసి మరీ చూడాల్సిన అద్భుతమైన యోగం. ఏ నక్షత్రం వారికి ఏ ఫలితం వస్తుందో తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మేము పెట్టగానే మీ వరకు రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. డిసెంబర్ 10 నుండి 13 వరకు వృషభ రాశి వారికి శుభయోగం అనేది ఏర్పడుతుంది. ఈ 4 రోజులు శుక్రగ్రహ ప్రభావం బలంగా ఉంటుంది. ఆర్థిక, కుటుంబ, ఉద్యోగ, ఆరోగ్య రంగాల్లో మంచి వార్తలు వినే అవకాశం ఉంది. ఆర్థికంగా మీకు డబ్బు కలిసి రావడం, కుటుంబంలో సంతోషం, శాంతి అనేవి చూడడం, ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ రావడం, ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టడం, ఇవన్నీ కూడా మీరు ఈ సమయంలో చూస్తారు. నక్షత్రాల ఆధారంగా ఫలితాలు కూడా ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. కృతికా నక్షత్రం వారు వృషభ రాశి వారి యొక్క పాదాలు 2, 3, 4. ఇంటి విషయాల్లో శుభవార్త వినే అవకాశం ఉంది. కొత్త ఆస్తి, వాహనం కొనుగోలు చేసే యోగం కనిపిస్తుంది. రోహిణి నక్షత్రం వారికి ఉద్యోగంలో ప్రమోషన్ లేదా కొత్త అవకాశాలు, సృజనాత్మకత పనుల్లో గుర్తింపు అనేవి మీకు కనిపిస్తాయి. మృగశిర నక్షత్రం వారికి డిసెంబర్ 10 నుండి 13వ తారీఖు వరకు విదేశీ సంబంధాలు, ప్రయాణ యోగం, విద్యార్థులకు స్కాలర్షిప్ లేదా పరీక్షల్లో విజయం కూడా మీరు ఈ డిసెంబర్ 10 నుండి 13 వరకు చూడొచ్చు. ఈ డిసెంబర్ 10 నుండి 13 వరకు 4 గుడ్ న్యూస్ వివరాలు కూడా ఇప్పుడు మనం చూద్దాం. మొదటిది ఆర్థిక లాభం, అనగా అనుకోని డబ్బు, బోనస్ లేదా పెట్టుబడుల లాభం. రెండవది కుటుంబం శుభం, అనగా ఇంట్లో పెళ్లి, సంతాన శుభవార్త, కుటుంబంలో శాంతి. మూడవది ఉద్యోగం లేదా వ్యాపారం, కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, వ్యాపారంలో లాభాలు చూసే అవకాశం ఎంతగానో కనిపిస్తుంది. ఇక నాలుగవది ఆరోగ్యం, దీర్ఘకాల సమస్యలు తగ్గిపోవడం, శక్తి పెరగడం కూడా మీరు ఈ సమయంలో చూడవచ్చు. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాల్సి వస్తుంది. శుక్రగ్రహ శాంతి కోసం శుక్రవారం తెల్లని పూలు సమర్పించండి. గోమాతకు ఆహారం పెట్టడం వల్ల ఆర్థిక శుభం అనేది పెరుగుతుంది. రోహిణి నక్షత్రం వారికి చంద్రుడికి నీరు సమర్పిస్తే మానసిక శాంతి అనేది లభిస్తుంది. గ్రహస్థితి ప్రభావం ఏ విధంగా ఉంది? ఈ 10 నుండి 13 వరకు గ్రహస్థితి ప్రభావం ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ 4 రోజుల్లో శుక్రుడు స్వగృహంలో బలంగా ఉండడం వల్ల వృషభ రాశి వారికి శుభ ఫలితాలు అనేవి కలగచేస్తాడు. చంద్రుడు రోహిణీ నక్షత్రంలో సంచరిస్తూ మానసిక శాంతి, ఆనందం కలిగిస్తాడు. బుధుడు అనుకూలంగా ఉండడం వల్ల వ్యాపారాలలో కొత్త ఒప్పందాలు, లాభాలు అనేవి మీరు ఈ డిసెంబర్ 10 నుండి 13 వరకు చూసే అవకాశం ఎంతగానో ఉంది. అలానే డిసెంబర్ 10 నుండి 13 వరకు సామాజిక గుర్తింపు అనేది ఏ విధంగా ఉందో చూద్దాం. వృషభ రాశి వారు ఈ సమయంలో సమాజంలో గౌరవం పొందుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్నేహితులు, బంధువులు మీపై విశ్వాసం పెంచుకుంటారు. డిసెంబర్ 10 నుండి 13 వరకు ఆధ్యాత్మిక శుభం ఎంతగానో చేకూరుతుంది. ఈ రోజుల్లో దేవాలయ దర్శనం లేదా పూజా కార్యక్రమం జరగవచ్చు. ఆధ్యాత్మికంగా శాంతి, సంతృప్తి లభిస్తుంది. రోహిణీ నక్షత్రం వారు శివారాధన చేస్తే మరింత శుభ ఫలితాలు అనేవి పొందుతారు. డిసెంబర్ 10 నుండి 13 వరకు ప్రేమ విషయంలో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ప్రేమలో ఉన్నవారికి సానుకూల పరిణామాలు, కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం, కుటుంబంలో సఖ్యత, ఆనందం అనేది పెరుగుతుంది. అలానే భవిష్యత్ సూచనలు కూడా ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ఈ 4 రోజులు ప్రారంభం మాత్రమే. వచ్చే నెలల్లో ఈ శుభ ఫలితాలు మరింత బలంగా కొనసాగుతాయి. మీరు చేసిన ప్రతి ప్రయత్నం ఫలితాన్ని ఇస్తుంది. ఈ డిసెంబర్ 10 నుండి 13 వరకు మీకు ఎన్నో అనుకోని అవకాశాలు కూడా మీరు చూస్తారు. ఈ 4 రోజుల్లో వృషభ రాశి వారికి అనుకోని అవకాశాలు వస్తాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు, కొత్త పరిచయాలు లేదా విదేశీ సంబంధాలు ఏర్పడే అవకాశం. చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్ని అనేది ఇస్తుంది. డిసెంబర్ 10 నుండి 13 వరకు సంతాన శుభవార్త కూడా వినే అవకాశం ఉంది. కుటుంబంలో సంతానం సంబంధిత శుభవార్త వినే అవకాశం ఎంతగానో కనిపిస్తుంది. ఈ డిసెంబర్ 10 నుండి 13 వరకు గర్భధారణ, పిల్లల విజయాలు లేదా విద్యలో మంచి ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ డిసెంబర్ 10 నుండి 13 వరకు రోహిణీ నక్షత్రం వారికి ఇది మరింత బలంగా ఉంటుంది. అలానే 10 నుండి 13 వరకు ప్రయాణ యోగం ఏ విధంగా ఉంది అనేది మనం ఒకసారి చూద్దాం. ఈ రోజుల్లో ప్రయాణాలు అనేవి జరగవచ్చు. ఆధ్యాత్మిక యాత్రలు, కుటుంబంలో విహారయాత్రలు లేదా ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు కూడా మీరు ఈ సమయంలో గమనించవచ్చు. ప్రయాణం ద్వారా కొత్త అనుభవాలు, కొత్త పరిచయాలు అనేవి లభిస్తాయి. కొత్త స్నేహితులు కూడా పరిచయం అవ్వడం, వారు మీకు ఎంతగానో క్లోజ్ అవ్వడం కూడా మీరు ఈ 10 నుండి 13 వరకు మీరు గమనించగలరు. అలానే సృజనాత్మక శక్తి ఏ విధంగా ఉంటుందో మనం ఒకసారి చూద్దాం.
కళలు, సంగీతం, రచన లేదా సృజనాత్మకత పనుల్లో గుర్తింపు అనేది వస్తుంది. రోహిణి నక్షత్రం వారు ప్రత్యేకంగా కళాత్మక ప్రతిభ చూపుతారు. మీ ప్రతిభను సమాజం గుర్తించే సమయం ఇది. ఈ 10 నుండి 13 వరకు మీ ప్రతిభను సమాజం గుర్తించే సమయంగా మనం చెప్పుకోవచ్చు. స్నేహితుల సహాయం కూడా ఈ 10 నుండి 13 వరకు మీకు ఎంతగానో అందుతుంది. ఈ రోజుల్లో స్నేహితులు, బంధువులు మీకు సహాయం చేస్తారు. పాత స్నేహాలు తిరిగి కలిసే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీపై విశ్వాసం పెరుగుతుంది. దైవానుగ్రహం కూడా ఈ 10 నుండి 13 వరకు మీకు లభిస్తుంది. దేవాలయ దర్శనం, పూజా కార్యక్రమం లేదా ఆధ్యాత్మిక అనుభవం జరగవచ్చు. శివారాధన, లక్ష్మీ పూజ లేదా గోపూజ వలన ఫలితాలు మరింత బలంగా వస్తాయి. మృగశిర నక్షత్రం వారు చంద్రుడికి మీరు నీరు సమర్పిస్తే మానసిక శాంతిని అనేది పొందుతారు. మీరు ఏ నక్షత్రానికి చెందినవారు? ఈ 4 గుడ్ న్యూస్లో ఏది మీ జీవితంలో జరగబోతుందో మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు. మరియు ఈ వీడియోని మీ వృషభ రాశి స్నేహితులతో షేర్ చేయడం మర్చిపోవద్దు. వృషభ రాశి వారికి ఈ 4 రోజులు జీవితాన్ని మార్చే శుభకాలం. నక్షత్రాల ఆధారంగా ప్రతి ఒక్కరికి ప్రత్యేక ఫలితాలు అనేవి కూడా కనిపిస్తాయి. నేను పైన చెప్పిన జాగ్రత్తలు పాటిస్తే మరింత బలంగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ కుటుంబ సభ్యులకు, మీ మిత్రులకు షేర్ చేయండి.